లైవ్ చూసే వాళ్ళంతా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ తెలంగాణ పరిస్థితి, ఆంధ్ర పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, మొత్తం భారతదేశంలో ఉన్న పాపులేషన్ని మనం రకరకాలుగా డివైడ్ చేసుకుంటే ఇన్ఫ్లేషన్ పరంగా అంటే దరిద్ర రేఖకు దిగువన పావర్టీ లైన్ లెక్కలేసుకుంటే బీహార్ తర్వాత ఆంధ్ర తెలంగాణనే ఉండడం మనం గమనించవచ్చు. ఎంత రేంజ్లో ఇన్ఫ్లేషన్ ఉంది తెలుసా? బీహార్ తర్వాత ఆంధ్రాలో, అమ్మాయా, బీహార్ మొదటి స్థానంలో ఉంటే తర్వాత ఆంధ్ర, తర్వాత తెలంగాణ ఉంది, అంతే జార్ఖండ్ ఉంది మధ్యలో. ఇంత దరిద్ర కొట్టు కాలం రావడానికైనా, ఈ దరిద్రం ఇంత చుట్టుకోవడానికైనా కారణం ఏంది? రాజకీయ నాయకులు. బీహార్లో బ్రిడ్జి కడితే 4 రోజులలోనే నేల నాకిపోతుంది. ఆంధ్రాలో కూడా అంతే ఉంది, తెలంగాణ అంతే ఉంది. ఆంధ్ర, తెలంగాణ, బీహార్లు పోటీ పడుతున్నాయి దరిద్రంలా. ఇన్ఫ్లేషన్ గురించి మనం తెలుసుకుంటే మీరే లిస్టు కొట్టి ఓపెన్ చేసి చూడండి. గూగుల్లోనైనా సరే మన గవర్నమెంట్ వెబ్సైట్ కూడా అవైలబుల్లో ఉంటుంది ఇన్ఫ్లేషన్కి సంబంధించింది. ఆ ఇన్ఫ్లేషన్ వెబ్సైట్లో మీరు డాటాని చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది, ఓహో ప్రపంచంలోనే దరిద్రపు కొట్టు రాష్ట్రాలు భారతదేశంలో ఎన్ని ఉన్నాయి ప్రపంచంలో అన్ని తీసినా కానీ మన దేశం ఉంటుంది. తర్వాత ప్రపంచంలో మన దేశం ఉంటే మన దేశంలో దరిద్రపు కొట్టు రాష్ట్రాలు ఏంటివనంటే బీహార్ మొదటి స్థానం ఆక్రమిస్తే జార్ఖండ్ రెండో ప్లేసు, ఆ తర్వాత మూడవది ఆంధ్రప్రదేశ్, ఆ తర్వాత నాలుగవది తెలంగాణ. మనం చెప్పుకుంటున్నట్టు ఏ మధ్యప్రదేశ్లను లేదంటే ఏ ఛత్తీస్గఢ్లను దరిద్రం లేదు. దరిద్రం ఉందల్లా ఆంధ్ర తెలంగాణలో ఉన్నది. సుమారుగా ఎందుకు ఇంత దరిద్రంగా ఉంది అంటే కూడా మనం మాట్లాడుకోవచ్చు. తెలంగాణలో ఉన్న పేదరికం పోవడానికి ప్రధాన కారణం హైదరాబాద్లో వచ్చిన చిన్న చితకా డెవలప్మెంట్లే. ఆ విషయం తెలియక చాలామంది అనుకుంటున్నారు నిజంగానే ఆంధ్ర నుంచి వచ్చినటువంటి మిత్రులు తెలంగాణ ప్రాంతాన్ని డెవలప్ చేసిర్రు, అందుకే ఈరోజు తెలంగాణ డెవలప్ అయిందని. కాదు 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 కాదు. తెలంగాణలో హైదరాబాద్లో అనుకోకుండా విదేశీ పెట్టుబడులు రావడం, ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ కావడం, మెడికల్ డివైస్ పార్కులు రావడం, జీనోమ్ వ్యాలీస్ రావడం ఎన్నో ఉన్నాయి. ఛానల్ చూసే వాళ్ళంతా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్స్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఇవన్నీ తతంగాలు అన్నీ నడుస్తున్నందుకే ఇక్కడ డెవలప్మెంట్ అనేది నడుస్తుంది తప్ప, లేకపోతే ఇదే తెలంగాణలో పేదరికంతో కొట్టుకొని చస్తాడు ఒక్కొక్కడు తిండికి లేక. తెలంగాణలో ఉన్న ఒక్క హైదరాబాద్ తప్ప ఇంకా వేరే ఎక్కడైనా సరే ఇన్కమ్ సోర్స్ ఉందా అంటే ఏమీ లేదు. హైదరాబాద్లో ఉన్నోళ్ళు అడ్డగోలిగా భూములు కొని అనుకోకుండా డెవలప్మెంట్ వచ్చిన తర్వాత కోకాపేట, నానక్రామ్ కూడా ఇట్లాంటి ఏరియాలు బాగా డెవలప్ అయిన తర్వాత అక్కడి నుంచి ఈ డెవలప్మెంట్ అనేది ఊర్లలకు వెళ్ళిపోయింది. ఊర్లలో ల్యాండ్ రేట్స్ పెరిగి ఆ విధంగా అయ్యింది. ఎందుకు ఇప్పుడు మనం మాట్లాడాల్సి వస్తుందంటే, నిన్న మొన్నటి దాకా హైదరాబాద్కు రీజనల్ రింగ్ రోడ్ వేసే కార్యక్రమంలో భాగంగా సౌత్ సైడ్ వెస్ట్ జోన్ల రీజనల్ రింగ్ రోడ్డు ఈ రేవంత్ రెడ్డి వర్గాలు ఏం చేసినాయి అన్న, హాయ్ అందరికీ. అయితే ఈ వెస్ట్ సైడ్లో రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు నిన్న మొన్నటి వరకు వాళ్ళు మాట్లాడిన మాటలు ఏం మాటలో తెలుసా? కేవలం 189.23 కిలోమీటర్ల మేర వస్తుందన్నారు. కానీ ఈరోజు కొత్తగా అలైన్మెంట్ డిక్లేర్ చేసి దానికి మళ్ళీ గవర్నమెంట్ ముద్రేసిర్రు మంత్రులందరూ కలిసి, ఈ ముఖ్యమంత్రి మిగతా అందరు మంత్రులు కలిసి. అది 201 కిలోమీటర్లు. అంటే వీళ్ళు పెంచుకుంటూ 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 పోవడమే, జస్ట్ ఊరికనే రీజనల్ రింగ్ రోడ్ వేస్తామని. కానీ అక్కడ ల్యాండ్ అక్విజిషన్ లేదు, కనీసం డిపిఆర్ లేదు, కనీసం సెంట్రల్ గవర్నమెంట్కు వీళ్ళు ఏదైతే ఆమోదం ముద్ర పొందిందో దాన్ని సెంట్రల్ గవర్నమెంట్కు పంపించే సీన్ కూడా లేదు. అంటే ఈ లెక్కన మనం అర్థం చేసుకోవాలి, ఈ 5 సంవత్సరాలలో వెస్ట్ సైడు 5 సంవత్సరాల వద్దు, ఇప్పుడు 2025లో ఉన్నాం కదా, 28 వరకు అంటే ఇంకా 3 సంవత్సరాలలో ఎట్టి పరిస్థితుల సౌత్ సైడ్ రింగ్ రోడ్ ఏదైతే చెప్పుకుంటామో ఆ రింగ్ రోడ్ అయితే రాదు అందుబాటులోకి, అది క్లియర్. ఆంధ్ర ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే నాకు క్లియర్గా అర్థమవుతుంది, చంద్రబాబు నాయుడికి మేలు చేయడానికి, ఆంధ్ర ప్రాంతం వాళ్లకు మేలు చేయడానికి చంద్రబాబు నాయుడికి వంత వాడాలి, ఎలా అయినా చంద్రబాబును లేపాలి, చంద్రబాబుకు జాకీలు పెట్టాలనే ఉద్దేశంతోనే ఇది జరుగుతున్నటువంటి కార్యక్రమం. తెలంగాణకు మాత్రం తెలంగాణ ద్రోహులు ఎవరయ్యా అని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు క్లియర్గా అర్థమవుతుంది, తెలంగాణ ద్రోహులు ఎవరో కాదు తెలంగాణలోనే ఉన్నారనేది మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? తెలంగాణ ప్రాంతం మీద ప్రేమ లేని వాళ్ళే తెలంగాణ ద్రోహులుగా మిలిగిపోతున్నారు. మిలిగిపోవడం కాదు, తెలంగాణని వెనకకి తీసుకుపోతున్నారు. ఓకేనా? ఆ విషయం అర్థం కాక ఊరికనే మనంతర మనమే తన్నుకు సావడం, కొట్టుకు సావడం, తిట్టుకు సావడం జరుగుతుంది. వాస్తవానికి అక్కడ ఆ తతంగం అంతా నడుస్తుందా అంటే అది ఏది లేదు. చంద్రబాబుని అస్సలు నమ్మడు రేవంత్ రెడ్డి. ఆల్రెడీ ఇలా 3 సార్లు గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. డైరెక్ట్ మీడియా ముందు రేవంత్ రెడ్డి మొన్న కొండ కూడా సాఫ్ట్ వార్నింగ్ ఇచ్చాడు. అయితే ఎందుకు నమ్మాల్సిన పరిస్థితి ఏంది, ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఇక్కడ సౌత్ సైడ్ రింగ్ రోడ్డుకు దానికి ఏదో ఫ్యూచర్ సిటీ అని ఏర్పాటు చేస్తానని ఈ రేవంత్ రెడ్డి ప్రకటించిండు. సరే, ఆ ఫ్యూచర్ సిటీ, ఆ ఫ్యూచర్కు సంబంధించినటువంటి సిటీని 4th సిటీగా డెవలప్ చేస్తాం, హైదరాబాద్లో మరొక అద్భుతం అనేది సృష్టించబడుతుంది, వస్తుంది అని చెప్తున్నారు. ఈ హైదరాబాద్లో మరొక అద్భుతమైన సిటీ అక్కడ రావాలంటే ఆ regional ring road south side ఉన్నటువంటి పార్ట్ చాలా ముఖ్యమైనది. ఆ పార్ట్ అందుబాటులోకి రావాలి. అది అందుబాటులోకి వచ్చి ప్రజలు దాన్ని వినియోగిస్తుంటే అప్పుడు ఈ రేవంత్ రెడ్డి చెప్తున్నట్టు నిజంగానే సౌత్ సైడ్ డెవలప్ అవుతుంది. హైదరాబాద్ ఈస్ట్ సైడ్ అయినా, హైదరాబాద్ ఈస్ట్ సైడ్ ఏమైనా డెవలప్మెంట్ ఉందా అంటే మీ అందరికీ తెలుసు అనుకుంటా, హైదరాబాద్ ఈస్ట్ భాగం తారామతిపేట వస్తుంది ఈస్ట్లో, అక్కడ భూదాన్ పోచంపల్లి ఏరియా వస్తుంది. ఆ ఏరియాలో డెవలప్మెంట్ కాదు కదా, కనీసం భూములు కూడా అవి అందుబాటులోకి లేవు. ఎటు ఈ అవి మొత్తం కన్జర్వేషన్ జోన్లో ఉంది. హైదరాబాద్ ఈస్ట్ సైడ్ డెవలప్ అయ్యే అవకాశమే లేదు. మా అంటే ఇంకా 10 ఏళ్ళు పడుతుందో ఇంకా 20 సంవత్సరాలు పడుతుందో అది భగవంతునికే తెలవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఏదైనా డెవలప్మెంట్ ఉంటే వరంగల్ హైవేల ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఆల్ బీబీ నగర్ వరకు డెవలప్ అయ్యింది. అక్కడ యాదగిరిగుట్ట నుంచి బీబీ నగర్ వరకు డెవలప్ అవ్వకుండా వస్తుంది. అంటే ఆల్మోస్ట్ వరంగల్ హైవేల యాదగిరిగుట్ట వరకు డెవలప్మెంట్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఏది ఘట్కేసర్ నుంచి. ఈరోజు ఘట్కేసర్ మొత్తం హైదరాబాద్లోనే కలిసిపోయింది. అక్కడ పోచారం దగ్గర పెద్ద పెద్ద కంపెనీలు రావడం. అయితే నిజానికి చంద్రబాబు నాయుడు డెవలప్ చేసిండు అనేది చాలామంది ఆంధ్రాకు ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు డెవలప్ చేసింది లేదు. ఇప్పుడు ఆంధ్రాలో కూడా డెవలప్ చేయలేడు. అది రాబోయే రోజులలో మీరే చూస్తారు, ఆంధ్ర తెలంగాణలో జరుగుతుంది. అయితే మనం ఒకసారి రాష్ట్రాల వారీగా ఇన్ఫ్లేషన్ చూద్దాం. భారతదేశంలో ఏ ఏ రాష్ట్రంలో ఎంత దరిద్రమైన ఇన్ఫ్లేషన్ ఉంది, ఈ ఇన్ఫ్లేషన్ కారణాలు ఏంటిది అనేది గూగుల్ లెక్కల ఆధారంగా చూద్దాం. స్టేట్ వైజ్గా చెప్దాం. స్టేట్ వైజ్గా చెప్తే బీహార్ తర్వాత మనయే ఉన్నాయి. List of inflation rate in India అందిస్తే గూగుల్ ప్రకారం ఇది రిపోర్ట్లకు వస్తుంది. ఇన్ఫ్లేషన్ అనేది స్టేట్ వైజ్ ఇన్ఫ్లేషన్ మాస్పై గవర్న్. ఓకేనా? లైవ్ వీక్షించే వాళ్ళంతా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ ఇన్ఫ్లేషన్ రేటు మొత్తం ఆల్ ఇండియా వచ్చి 2.82% ఉంది. 2.82% ఉంటే ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో 4.55, అక్కడ తెలంగాణకు వచ్చినట్టయితే 0.55, ఇక ఆంధ్రప్రదేశ్లో 1.69, బీహార్లో 1.52. అంటే ఆంధ్రప్రదేశ్ బీహార్ రెండు పోటీ పడుతున్నాయి, రెండిటికి ఈక్వల్ ఉంది ఎక్కడ కూడా. బీహార్లో 100 రూపాయలు పన్ను కడితే తిరిగి 900 ఇస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఉత్తరప్రదేశ్లో 100 రూపాయలు కడితే తిరిగి 800 ఇస్తున్నారు. మధ్యప్రదేశ్లో 100 కడితే 500 ఇస్తున్నారు. సౌత్ ఇండియాలోనూ దోపిడీ చేస్తున్నారు.
ఈరోజు లైవ్ ఏంది ఇంత దరిద్రంగా ఉంది? లైవ్లో ఎవరు రావట్లేదండి. ఈరోజు వీడియో రికమెండ్ చేస్తలేదా? Are you want to streaming, want to stop? Okay, ధన్యవాదాలు.